చిరంజీవికి ఎంతో ఇష్టమైన stram dosa మనం ఇంట్లో ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, గ్రైండర్ తోటి పని లేకుండా అప్పటికప్పుడే మెత్తగా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా మనం తయారు చేయొచ్చు. దీన్ని తయారు చేసుకోవటానికి ముందుగా ఇక్కడ నేను బౌల్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకుంటున్నాను. అటుకుల్లో దుమ్ము ఎక్కువగా ఉంటుంది. 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఎక్కువగా ఉన్న నీళ్ళని వంపేసేయండి. మనం ఏదైతే కప్పుతో అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక అరకప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకుందాము. అదే కప్పుతోటి ఒక అరకప్పు పెరుగును కూడా వేసుకుందాము. లైట్గా పులిసిన పెరుగు అయితే ఈ దోశలు అప్పటికప్పుడు వేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఇవన్నీ కూడా కలుపుకుందాము. అలాగే ఒక అరకప్పు వాటర్ని కూడా వేద్దాము. అవసరమైన మేరకు కొంచెం నీళ్ళని ఇంకొంచెం పెంచుకుంటూ పోదాము. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటైనా ఇదంతా నానేలాగా చూసుకోవాలి. అప్పుడే పెరుగుకి రవ్వ అటుకులు బాగా పట్టుకుంటాయి. మిక్సీ జార్ని తీసుకొని అరగంట సేపు నానబెట్టుకున్న అటుకుల్ని రవ్వని మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసేద్దాము. అటుకుల్ని రవ్వని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి అరకప్పు బియ్యం పిండిని కూడా వేసుకుందాం. పొడి బియ్యం పిండేనండి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని మనం దోశలకి పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. ఇందాక ఏదైతే గిన్నెలో నేను నానబెట్టానో అదే గిన్నెలో పిండి మొత్తాన్ని కూడా వేస్తున్నాను. పిండి మొత్తానికి సరిపడా ఇక్కడ నేను ఒక స్పూన్ దాకా ఉప్పుని వేస్తున్నాను. అలాగే వంట సోడా కూడా వేసుకోవాలి. పావు స్పూన్ దాకా వంట సోడాని కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా పిండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామో. ఎలాంటి పప్పులు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, గ్రైండర్ తోటి పని కూడా లేదు. చూడండి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దోశ పెనాన్ని పెట్టుకోండి. పెనమంతా కూడా బాగా వేడయ్యాక 2 గరిటెల పిండిని తీసుకొని, అంటే కొంచెం పిండి ఎక్కువగానే తీసుకోవాలండి, మరి పలుచగా స్ప్రెడ్ చేయొద్దు. ఇలా మందంగా స్ప్రెడ్ చేసుకొని ఒక స్పూన్ దాకా నూనెను వేసుకోవాలి. నూనెను వేసిన తర్వాత దీని మీదకి మూత పెట్టి స్ట్రీమ్ చేయాలి. ఇలాగ స్ట్రీమ్ చేసిన దోశని రెండో వైపు కూడా తిప్పి రెండో వైపు కూడా బాగా కాలేలాగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిపోయిందో మనకి దోశ. ఇదే విధంగా మనం మిగిలిన అన్ని దోశల్ని కూడా ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఫస్ట్ ఒక 2 దోశలకి ఆయిల్ వేసి తర్వాత ఆయిల్ వెయ్యకపోయినా కానీ దోశలు బాగానే వస్తాయండి. అంటే కొంతమంది డైట్ చేస్తూ ఉంటారు కదా, ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలాగా ఫస్ట్ దోశల్లో ఆయిల్ వేసి తర్వాత ఆయిల్ వేయకుండా అయినా మనం తినేసేయచ్చు. దీంట్లోకి ఉల్లిగడ్డల కారం పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చిందా అయితే ఒక లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you.